నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. నా పేరు శ్రీకాంత్. ఈరోజు వచ్చేసి మొక్కజొన్న సాగులో నా అనుభవాలను పంచుకోవడానికి మీ ముందు ఉన్నాను. ఈరోజు ఈ ప్రాంతం వచ్చేసేసి కే కొట్టాలపల్లి గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. నా పేరు శ్రీకాంత్. ముఖ్యంగా ఈ మొక్కజొన్న సాగులో మాత్రం వాణిజ్య పంట అనే చెప్పవచ్చు. ఎందుకంటే ప్రస్తుత వాతావరణ పరిస్థితులకైతేనేమి తక్కువ పెట్టుబడులతో మాత్రం అత్యధికంగా దిగుబడి ఇచ్చే పంట, అదేవిధంగా నమ్మకమైన దిగుబడులను ఇస్తున్నటువంటి పంట ఈ మొక్కజొన్న పంటగా చెప్పవచ్చు. ఈ మొక్కజొన్న పంటలో యాజమాన్య పద్ధతులు ఏ విధంగా ఉంటాయనే విషయాల్ని మనం క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మొదటిగా విత్తనాల ఎంపిక, అదేవిధంగా భూమి తయారు యాజమాన్యం, అదేవిధంగా సస్యరక్షణ, కోతలు, అదేవిధంగా నీటి యాజమాన్యం. ఈ మొక్కజొన్న సాగులో చూసుకుంటే ముఖ్యంగా నేల ఎంపిక మాత్రం నల్లరేగడి భూములు, అదేవిధంగా బరువైనటువంటి గరుగు నేలలు ఈ మొక్కజొన్న పంటకు ఎంతో అనుకూలంగాని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ మొక్కజొన్న సాగును ఎప్పుడు సాగు చేయాలంటే మాత్రం వర్షాకాలంలో అయితే మే చివరి వారం నుంచి అదేవిధంగా జూన్ పదహైదు వరకు సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా రబీ సీజన్లో అయితే మాత్రం అక్టోబర్ పదహైదు నుంచి నవంబర్ పదహైదు వరకు రబీ సీజన్లో ఈ మొక్కజొన్న సాగునైతే సాగు చేయడానికి మంచి వాతావరణ పరిస్థితులను అయితేనేమి వాతావరణం కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ మొక్కజొన్న సాగులో ఎంత దిగుబడి తీస్తే మనకు ఆదాయం ఉంటుంది, అదేవిధంగా ఎంత ఎకరాకు ఎంత దిగుబడి వస్తుంది అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మొక్కజొన్నలో చూసుకుంటే మాత్రం వివిధ రకాలైనటువంటి హైబ్రిడ్ రకాలు, అదేవిధంగా సంకర రకాలు, నాటి రకాలు కూడా ఉన్నాయి. మేము గత రెండు సంవత్సరాలుగా ఈ మొక్కజొన్నను వచ్చేసి అడ్వాంట్ ఎలైట్ ఏడు వందల యాభై ఒకటి రకాన్ని అయితే మేము ఎంచుకోవడం జరిగింది. మొదటిసారి ఎకరన్నర విస్తీర్ణంలో సాగు చేసినప్పుడు మాత్రం యాభై ఏడు క్వింటాల దిగుబడి అయితే తీసుకున్నాము. దాదాపు ఒక ఎకరాకు వచ్చేసి ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు క్వింటాల దిగుబడి అయితే మేము సాధించడం జరిగింది. ప్రస్తుతం ఈ మూడు పంటల్లో అదేవిధంగా రెండు సంవత్సరాల నుంచి సాగు చేసినటువంటి ఈ పంటలో మాత్రం ఎటువంటి విత్తనాన్ని అయితే మార్చడం లేదు. కేవలం అడ్వాంట్ ఎలైట్ ఏడు వందల యాభై ఒకటి మాత్రమే సాగు చేస్తున్నాం. గత సంవత్సరం అయితే ముప్పై ఎనిమిది నుంచి ముప్పై ఏడు క్వింటాలు అయితే దిగుబడి సాధించడం జరిగింది. తక్కువలో తక్కువ అన్నా కూడా ఇరవై నుంచి అదేవిధంగా ముప్పై ఐదు క్వింటాల వరకు సరాసరి దిగుబడి సాధించవచ్చు. ముఖ్యంగా ఈ మొక్కజొన్నలో ఎటువంటి పెట్టుబడులు పెట్టాలి, ఎటువంటి యాజమాన్యం చేయాలని విషయానికి వస్తే మనం ఈ మొక్కజొన్నను డ్రిప్ ఇరిగేషన్ ద్వారా సాగు చేయవచ్చు. అదేవిధంగా నీళ్లు పారించడానికి బోదెల పద్ధతిలో కూడా ఈ మొక్కజొన్నను అయితే సాగు చేయడం జరుగుతుంది.
ఈ మొక్కజొన్నలో ముఖ్యంగా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా చూసుకుంటే మాత్రం బోదెలు బెడ్లు వేసుకొని దాదాపు సాలుకు సాలుకు మూడు అడుగుల దూరం, అదేవిధంగా మొక్కకి మొక్కకి మధ్య అర్ధ అడుగు దూరం వేసుకోవడం ద్వారా మంచి నాణ్యమైనటువంటి, అదేవిధంగా హై డెన్సిటీ పద్ధతిలో కూడా ఈ మొక్కజొన్ననైతే సాగు చేయడం జరుగుతుంది. ఈ మూడు అడుగుల విస్తీర్ణం ఏదైతే ఉందో సాలుకు సాలుకు పెట్టడం ద్వారా దిగుబడిలో ఎటువంటి మార్పు అనేది ఉండదు. ఎందుకంటే గాలి వెలుతురు సమాంతరంగా వచ్చి కంకె సైజు కూడా చాలా ఎక్కువ మోతాదులో రావడం, అదేవిధంగా గింజలు కూడా చాలా నాణ్యంగా, అదేవిధంగా గింజ తూకం కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. ఈ మొక్కజొన్న సాగులో మనం చూసుకుంటే ముఖ్యంగా మొక్క గింజ భూమిలో నాటినప్పుడు తడి వేసిన తర్వాత దాదాపు ఐదు రోజుల నుంచి ఎనిమిది రోజుల లోపల మొత్తం మొలక అయితే బయటికి రావడం జరుగుతుంది. ప్రధానంగా ఎనిమిది రోజుల నుంచి పదహైదు రోజుల వయసు ఉన్నటువంటి ఈ మొక్కల్లో లేత దశలో మాత్రం ఈ మొక్కజొన్నకు కత్తెర పురుగు అదేవిధంగా ఆశించడం జరుగుతుంది. దీని ద్వారా మొక్కల్ని చాలా చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా సుడి మాత్రం అంతా తినేయడం ద్వారా మొక్క ఎదుగుదల కూడా తగ్గిపోవడం జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో చిన్న మొక్కలో ఉన్నప్పుడు మిడతలు కూడా ఎక్కువగా దీన్ని ఆశించడం జరుగుతుంది. ఆ విధంగా బుడాలకే ఈ మొక్కలు అనేది కొట్టివేయడం జరుగుతుంది. ఈ తెగులుకు నివారణకు మనకు ముఖ్యంగా ఎనిమిది రోజుల నుంచి పదహైదు రోజులు ప్రథమ పిచికారీగా మనం యాంప్లిగో, అదేవిధంగా కొరాజెన్ ల్యాండా ఈ రెండుని పదహైదు రోజుల వయసు లోపలే ఒకసారి పిచికారీ చేసుకున్న తర్వాత ఒక పది నుంచి పదహైదు రోజుల వరకు ఈ పురుగునైతే మనం అరికట్టడం జరుగుతుంది. తర్వాత రెండవ దశ పిచికారీగా కేవలం మందులు స్ప్రే చేయకోకుండా మనం డూపాంట్ పట్టేరా అనే గుళికలను మొక్కజొన్న సుడిలలో కొద్ది కొద్దిగా చేత్తో తీసుకొని సుడుల్లో వేయడం ద్వారా గుళికల రూపంలో దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు ఈ పురుగునైతే ఆశి ఆశించకుండా అరికట్టడం జరుగుతుంది. ఎందుకంటే స్ప్రేయింగ్ చేసిన దానికంటే కూడా సుళ్ళలేకి వేసేటువంటి విషపు ఎర్రలు ఏవైతే ఉన్నాయో సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా చాలామంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇసుక, సున్నము, అదేవిధంగా ఈ ఫోర్ జీ గుళికలు అయితేనేమి, ఈ కొరాజెన్ గుళికలు అయితేనేమి వేయడం జరుగుతుంది. కొంతమంది ఒక లీటర్ బాటిల్ నీళ్ళలో విషపు ద్రావణాన్ని తయారు చేసుకొని సుళ్ళల్లోకి బాటిల్ రంధ్రాలు వేసి సుళ్ళల్లోకి ఒత్తడం జరుగుతుంది. దీనికంటే కూడా ఈ సుళ్ళల్లోకి వేసేటువంటి విషపు ఎర్రలు, అదేవిధంగా ఇసుక ద్వారా వేసేటువంటి గుళికలు చాలా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే మోతాదు ఎక్కువ తక్కువ అయినప్పుడు ఈ ద్రావణ రూపంలో వేసేటువంటివి సుడులన్నీ కాలిపోవడం, తద్వారా ఈ దీని ఎదుగుదల కూడా నిలిచిపోవడం జరుగుతుంది. ఈ మొక్కజొన్నలో ముఖ్యంగా మనం ఎదుగుదల, అదేవిధంగా దీనికి వేసేటువంటి మందుల గురించి మనం తెలియజేసుకుంటే దుక్కి మందులోకి మొదటిసారిగా మనం బోదె వేసుకునేటప్పుడు ఎకరాకు దాదాపు ఒక బస్తా డిఏపి, అదేవిధంగా యాభై కేల సింగల్ సూపర్ ఫాస్ఫేట్, అదేవిధంగా యాభై కేల నత్రజని, దాదాపు రెండు ట్రాక్టర్ల ఎరువు అన్నీ కలిపి వేసిన తర్వాత బోదెలు వేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మొక్కజొన్నలో ప్రథమంగా మనం ఇరవై ఐదు రోజుల వయసు ఉన్నప్పుడు ఎకరాకు ఇరవై ఐదు కేజీల ఎంఓపి, అదేవిధంగా మురేట్ ఆఫ్ పొటాష్ అంటారు, ఇరవై ఐదు కేజీల పొటాషు, అదేవిధంగా ఇరవై ఐదు కేజీల డిఏపి, ఇరవై ఐదు కేజీల ఇరవై ఇరవై సున్నా పదమూడు, ఇరవై ఐదు కేజీల పద్నాలుగు ముప్పై ఐదు, ఇలా వివిధ రకాలైనటువంటి అన్ని మందులను కూడా కొద్ది కొద్ది మోతాదులో వేయడం వల్ల సమ్మిళితమైనటువంటి ఆహారాన్ని మనం మొక్కలు ప్రధాన దశలో అందించడం జరుగుతుంది. తద్వారా కూడా వచ్చేటువంటి మొక్కలో కూడా ఎటువంటి సూక్ష్మధాతు లోపకాలు రాకోకుండా ఉండడానికి కూడా మంచి అవకాశం ఉంది. పదే పదే మొక్కజొన్న సాగు చేసేటువంటి రైతులైతే మాత్రం ఈ మొక్కల ఎదుగుదలలో ఎటువంటి లోపం రాకోకుండా ఉండడానికి టెక్నోజెడ్ అని నాలుగు కేజీల ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇది సల్ఫర్ మిల్స్ కంపెనీ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుంది. ఇది దాదాపు నాలుగు కేజీల ధర వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు పడుతుంది. దీన్ని మందులో పాటు కలిపి చల్లడం ద్వారా వచ్చేటువంటి మొక్క కూడా ఎంతో నల్లపుగా, అదేవిధంగా కాండం కూడా దృఢంగా రావడానికి కూడా జరుగుతుంది. చాలామంది మొక్కజొన్నలో పెట్టుబడులు పెట్టడానికి మాత్రం చాలా భయపడుతుంటారు. ఎందుకంటే మనం మొక్కకి ఎటువంటి ఆహారం అందిస్తామో తద్వారా అది తీసుకొని ఆ కాండం లావు రావడం కానీ, అదేవిధంగా కంకె అత్యధిక సైజులో రావడం ద్వారా అత్యధిక దిగుబడులు తీసుకోవడానికి అయితే మంచి అవకాశం ఉంటుందనే చెప్పవచ్చు. పెట్టుబడులు దాదాపు మనం ఒక ఎకరా మొక్కజొన్న సాగుకు లెక్కేస్తే మాత్రం దాదాపు ఒక ఎనిమిది నుంచి పది బస్తాలు మాత్రం మందులు వేయవలసి ఉంటుంది. ఎందుకని చెప్తున్నా అంటే అత్యధికంగా వాడడము, మందులు వాడడము అది పర్యావరణానికి అదేవిధంగా భూమికి కూడా చాలా నష్టం చేకూరుస్తుంది. కావున ప్రతి సంవత్సరం ఒక ఎకరాకు రెండు ట్రాక్టర్ల ఎరువును వేసుకుంటూ, అదేవిధంగా తక్కువ మోతాదులో ఎరువు, అదేవిధంగా రసాయనిక ఎరువును తక్కువ వాడడం కూడా మంచి దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంది. ఈ ప్రస్తుత కాలంలో భూములకి రసాయనాలు వాడుకోకుండా పంట పండియడం అనేది ఒక భగీరథ ప్రయత్నం అనే చెప్పవచ్చు. ఎందుకంటే కేవలం సేంద్రియ పద్ధతుల్లోనే కాకోకుండా సేంద్రియ వ్యవసాయం, అదేవిధంగా రసాయనిక వ్యవసాయం రెండు కలిపి చేస్తేనే మంచి దిగుబడులు, అత్యధికంగా దిగుబడులు సాధించడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ మొక్కజొన్న దాదాపు ఇరవై ఐదు రోజుల్లో ఒకసారి, అదేవిధంగా యాభై రోజుల ఒకసారి, ఈ మొక్కజొన్న అంతా కంకి ఏర్పడే దశలో ఒకసారి, మూడు సార్లు అయితే దీనికి ఎరువులు అయితే అందించవలసి ఉంటుంది. దాదాపు లా చివరిగా మనము ఒక ఎకరా ఇరవై ఐదు కేజీల పొటాషు, అదేవిధంగా ఒక బస్తా యూరియా అందించాల్సి ఉంటుంది. ఎందుకంటే చివరిగా అందించేటువంటి ఈ పొటాష్ ఏదైతే ఉంటుందో గింజ నాణ్యంగా, అదేవిధంగా అవుటన్ రావడానికైతేనేమి, అదేవిధంగా పాల ఈ గింజ కంకి ఏర్పడే దశలో మాత్రము మంచి నాణ్యమైనటువంటి విత్తనం ఏర్పడడానికి ఎంతో సహాయకారిగా ఉంటుంది ఈ పొటాష్ వేసుకోవడం ద్వారా. అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్లో సాగు చేసేటువంటి రైతులైతే మాత్రం ప్రతి ఐదు నుంచి పది రోజులకు ఒకసారి ఎకరాకు నాలుగు కేజీల యూరియాను, అదేవిధంగా నాలుగు కేజీల మూడు పంతొమ్మిదిలు, మూడు ఇరవైలు, zero zero fifty, zero thirty ఈ విధమైనటువంటి రకరకాల సూక్ష్మ ధాతు పోషకాలు అందించేటువంటి ఎరువులను మాత్రం వేసుకుంటే మాత్రం చాలా మంచి దిగుబడులు సాధించడానికి అయితే అవకాశం ఉంటుంది. బోదెల పద్ధతిలో సాగు చేసుకున్నప్పుడైతే ప్రతి నేలను బట్టి ఎర్ర నేలల్లో అయితే దాదాపు వారానికి ఒక తడి, అదేవిధంగా నల్లరేగడి భూముల్లో అయితే పదహైదు రోజులకు ఒక తడి అందించాల్సి ఉంటుంది. తర్వాత మొక్క నలభై ఐదు రోజుల వయసుకు వచ్చినప్పుడు మాత్రం ఈ మొక్కజొన్నలో మాత్రం ప్రతి వారానికి ఒక తడి ఇవ్వవలసి ఉంటుంది. అదేవిధంగా గింజ పాలు పోసుకునే దశ అంటే కీలక దశ అని చెప్పవచ్చు. ఈ మొక్కజొన్న ఎప్పుడైతే కండలు ఏర్పడి వాటిలో గింజ ఉత్పాదన జరుగుతున్న సమయంలో మాత్రం మంచి నీటి తడులు అందించకపోతే వాటిలో వచ్చేటువంటి కంకిలో మాత్రం గ్యాప్ రావడం ద్వారా అదేవిధంగా నాసిరకమైనటువంటి గింజలు దిగుబడి అదేవిధంగా నాణ్యత తగ్గి నష్టపోయే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. అందుకే మొక్కజొన్న సాగు చేసే వాళ్ళు మాత్రం నీటి యాజమాన్య పరిస్థితులను కూడా ముఖ్యంగా పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా మొదటి దశల్లో మనం చూసుకుంటే మాత్రం మొక్కజొన్న తడి, రెండవ తడి అంటే పూల తడి అని కొన్ని ప్రాంతాల్లో అంటుంటారు. ఈ మొక్కజొన్న తడి వచ్చేసి ఐదు నుంచి పదహైదు రోజుల వయసు ఉన్నప్పుడు చాలా తేలికపాటి తడులు ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే మొక్క ఎక్కువ తడి అయితే మాత్రం మొక్కల్లో ఎరుపు రంగుకు మారడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కువ నీరు నిలవకుండా నీరుని వెంటనే వెళ్ళిపోయే విధంగా పర్లు ఉన్నటువంటి విధంగా బోధులను ఏర్పాటు చేసుకుంటే మంచి నాణ్యమైనటువంటి మొక్కలను పెంచడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ మొక్కల్లో చూస్తే మనకి సూక్ష్మధాపు సూక్ష్మధాతు లోపాలు, మెగ్నీషియం లోపము, అదేవిధంగా జింక్ లోపం కూడా గమనించడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇరవై ఐదు రోజుల లోపు వయసు ఉన్నటువంటి మొక్కల్లో మనం ప్రధానంగా గమనించడం జరుగుతుంది. దీని నివారణకు మనం మ్యాక్స్ అని అన్ని రకాలైనటువంటి సూక్ష్మధాతు పోషకాలు ఉండేటువంటి మ్యాక్స్ కానీ, అదేవిధంగా మూడు పంతొమ్మిదిలు కానీ మనం పదహైదు రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారి చేస్తే మాత్రం ఈ సూక్ష్మధాతు పోషకాల నివారణను అదేవిధంగా ఈ తెగుళ్లను కూడా నివారించడం జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో వచ్చేసి విల్టు కూడా మొక్కజొన్నలో ఆశించడం జరుగుతుంది. దీని నివారణకు మనం ఎప్పుడైతే విషపు ఎర్రలను వేస్తుంటామో మొక్కజొన్న పంటకి, అప్పుడు వేసినప్పుడు ఒకటి నుంచి లేదా నాలుగు ఐదు గింజలు ఈ మొక్క కాండం దగ్గర పడడం జరుగుతుంది. తద్వారా కూడా ఈ విల్టు తెగులు కూడా కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఒకే పంటను కాకోకుండా ప్రతి పంట తర్వాత వేరొక పంట పంట మార్పిడి చేయడం ద్వారా కూడా మంచి దిగుబడులు, అదేవిధంగా నాణ్యమైనటువంటి పంటను కూడా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మొక్కజొన్న సాగులో చూస్తే ఈ ఉభయ గోదావరి జిల్లాలో అయితేనేమి, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యధికంగా సాగు చేయడం జరుగుతుంది ప్రస్తుత కాలం. ఎందుకంటే వరితో పోల్చుకుంటే తక్కువ నీటితో అదేవిధంగా మంచి లాభాలు అందించేటువంటి పంట కూడా మొక్కజొన్న అని చెప్పవచ్చు. కానీ ఈ మొక్కజొన్నలో మాత్రం ఇరవై క్వింటాల లోపు అదేవిధంగా దిగుబడి సాధిస్తే మాత్రం నష్టాలే ఎక్కువ ఉంటాయని చెప్పవచ్చు. దాదాపు ఒక ఎకరానికి వచ్చేసి పదహైదు వేల నుంచి ఇరవై వేలు ఇరవై మూడు వేల రూపాయల వరకు మొక్కజొన్నలో పెట్టుబడి అవడం జరుగుతుంది. ఎందుకంటే కౌలుకు చేసేటువంటి రైతులకు మాత్రం దీంట్లో వచ్చేటువంటి ఆదాయం తక్కువనే చెప్పవచ్చు. అందుకే ప్రస్తుత కాలంలో వరి తర్వాత జీరో టిల్లేజ్ పద్ధతిలో కూడా ఈ మొక్కజొన్న సాగునైతే సాగు చేయడం జరుగుతుంది. తద్వారా ఒక ఎకరానికి దాదాపు పదివేల రూపాయల సేద్యాల ఖర్చులు అయితేనేమి వివిధ రకాలైనటువంటి ఖర్చులను తగ్గించుకొని పదివేల రూపాయల ఆదాయం అయితే చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఈ మొక్కజొన్న పంటలో యాజమాన్య పద్ధతులను అయితే సాగు చేస్తే మంచి దిగుబడుల్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ మొక్కజొన్న సాగు దాదాపు నాలుగు నెలల పంట కాలం ఇది. ఈ నాలుగు నెలల తర్వాత వచ్చేసి ఆఖరి దశలో చాలామంది పైరు పచ్చగుండ పైరు పచ్చగుంది నీటి తడులు తప్పియకూడదు. ఎందుకంటే ఒకే సైజు రావడం జరుగుతుంది, కంకెలో గింజల శాతం కూడా పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మనం ఇక్కడ చూస్తే ఈ ఈ కంకి చాలా లావుగా అదేవిధంగా ఒక్కొక్క చెట్టుకు రెండు కూడా రావడం జరుగుతుంది. ఈ రెండు రావడం కంకులు అంటే దీనిలో ఎంచుకున్నటువంటి విత్తన రకాల్లో కూడా మనం కొన్ని రకాల వివిధ రకాలైతే ఉంటాయి. మనం విత్తుకునేటప్పుడు ఈ రకాలు మంచి నాణ్యమైన రకాలను విత్తుకుంటే వచ్చేటువంటి కండెలు కానీ అదేవిధంగా ఈ కాండం కానీ లావుగా రావడం, వచ్చేటువంటి కంకి కూడా లావుగా రావడం ద్వారా మన సరాసరి దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంటుందని ఈ విధంగా తెలియజేయవచ్చు. మనం ఈ మొక్కజొన్న కోతలు జరిపే సమయంలో మాత్రం మనం ఈ మొక్కజొన్నలో తేమ శాతం అదేవిధంగా మాయిశ్చర్ అంటారు, ఇది వచ్చేసి పద్నాలుగు నుంచి పదహైదు లోపల ఉంటేనే ఈ ఎండ ఎండకు బాగా వీటిని డ్రై చేసి అదేవిధంగా సిమెంట్ కల్లాల పైన అదేవిధంగా ప్లాట్ఫామ్ల పైన ఎండించితే మాత్రం నాణ్యంగా ఉంటేనే వ్యాపారస్తులు కానీ అదే మార్కెట్లో కూడా మంచి ధర పలకడానికైతే అవకాశం ఉంటుంది ఈ మొక్కజొన్నలు. ఈ మొక్కజొన్నలు అదేవిధంగా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే కోస్తే ఈ కంకిలో వచ్చేసి ఫంగస్ అటాక్ అవ్వడం వల్ల నాణ్య నాణ్యత కోల్పోయి సరుకు వ్యాపారస్తులు అయితేనేమి మార్కెట్లో కూడా సరైన ధర లభించక నష్టపోయే అవకాశాలే ఉంటాయి. చూశాం కదండి ఇవాల్టి మన తెలుగు రైతు నేస్తంలో ఈ మొక్కజొన్న సాగులో ఏ విధంగా సాగు చేయాలి, అదేవిధంగా యాజమాన్య వివిధ యాజమాన్య పద్ధతులను అయితే మనం తెలుసుకోవడం జరిగింది. ఇది ఇవాల్టి తెలుగు రైతు నేస్తం. మొదటిసారిగా మన తెలుగు రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అదేవిధంగా లైక్ చేస్తారని, షేర్ చేస్తారని నమ్ముతున్నాను. మీ అనుభవాల్ని అదేవిధంగా మీ పంట సాగు పద్ధతుల్ని మాతో పంచుకోవాలనుకుంటే ఈ కింద ఉన్నటువంటి స్క్రీన్ నెంబర్ పైన మాకు కాంటాక్ట్ అయితే మీ అనుభవాలు మాతో పంచుకోవడానికి అవకాశం మీకు లభిస్తుందని మేము కోరుకుంటున్నాం. ఇది ఇవాళ తెలుగు రైతు నేస్తం. నమస్తే.